Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో మనం ముందు వీడియోలో భారతీయ ఆర్మీ వివిధ దేశాల ఆర్మీలతో నిర్వహించే సంయుక్త విన్యాసాలని తెలుసుకున్నాం. ఈ వీడియోలో భారతీయ ఆర్మీ చేపట్టిన ముఖ్యమైనటువంటి సహాయక లేదా యుద్ధ పరిస్థితులలో చేపట్టినటువంటి రకరకాలైనటువంటి ఆపరేషన్స్ని ఇప్పుడు మనం చూద్దాం. ఇవి లేటెస్ట్ ఉంటాయి, గతంలోనివి కూడా ఉంటాయి. అయితే భారతీయ ఆర్మీ చేపట్టిన సహాయక లేదా ఆపరేషన్లు, ఆర్మీ చేపట్టిన ముఖ్యమైన ఆపరేషన్లు గురించి ఒక్కసారి మనం చూద్దాం. ఇందులో భాగంగా ఒక ఆపరేషన్ హెడ్డింగ్ పెడతాను, దాని గురించి వివరిస్తాను. దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, అందులో first operation, operation Ganga. Operation Ganga. Operation Ganga అనేది 2022లో నిర్వహించబడిన ఒక సహాయక చర్య. ఉక్రెయిన్ సంక్షోభంలో 2022 ఫిబ్రవరి నెలలో ఉక్రెయిన్పై రష్యా దాడిని ప్రారంభించిన తరువాత అక్కడ చిక్కుకున్నటువంటి భారతీయులని, భారతీయ విద్యార్థులని, ఎక్కువగా అక్కడ ఎంబీబీఎస్ చదవడానికి భారతీయ విద్యార్థులు అక్కడ అడ్మిషన్స్ పొందుతూ ఉంటారు ఉక్రెయిన్ దేశంలో. ఆ ఉక్రెయిన్ సంక్షోభం తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ యుద్ధ పరిస్థితుల నుండి భారతీయులని సురక్షితంగా భారతదేశానికి తరలించడానికి చేపట్టినటువంటి సహాయక ఆపరేషను లేదా చేపట్టినటువంటి ఆపరేషన్కి ఆపరేషన్ గంగా అని పేరు పెట్టడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి ఆపరేషన్. దాని తరువాత రెండవది మనం తీసుకుంటే ఆపరేషన్ దేవి శక్తి. ఆపరేషన్ దేవి శక్తి. ఆపరేషన్ దేవి శక్తి దీనిని 2021లో చేపట్టారు. ఆపరేషన్ గంగాని 2022లో చేపట్టడం జరిగింది.
అయితే లేటెస్ట్గా 2023 డిసెంబర్ వరకు, 2015 తర్వాత, అంటే ప్రస్తుత నరేంద్ర మోడీ ప్రభుత్వం మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ రకాలైనటువంటి ఆపరేషన్స్ చేపట్టింది. ఆ ఆపరేషన్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉంది, అది కూడా మీరు చూడొచ్చు. అలాగే దీనికి సంబంధించి ఇది పాతకాలం నాటివి, భారత స్వాతంత్రం నుంచి 2024 వరకు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లకు సంబంధించిన ఆపరేషన్స్ ని వరుసగా మనం డిస్కస్ చేద్దాం. ఓకే, ఆపరేషన్ దేవి శక్తి 2021లో చేపట్టారు. 2021 ఆగస్టు 15వ తేదీన తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబుల్ని ఆక్రమించుకోవడం జరిగింది. కాబుల్ని ఆక్రమించుకున్న తరువాత అక్కడ చిక్కుకున్నటువంటి భారతీయులు, అక్కడ ఉద్యోగులు, భారతదేశం నుంచి పనిచేస్తున్న ఉద్యోగులని భారతదేశానికి తరలించడానికి భారత ప్రభుత్వము ఆర్మీ సహకారంతో చేపట్టిన సహాయక చర్యని ఆపరేషన్ దేవి శక్తి అని పేరు పెట్టడం జరిగింది. 2021 ఆగస్టు 15న కాబూల్ని, ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్ని తాలిబన్లు ఆక్రమించుకుని వారే ప్రస్తుతం పరిపాలిస్తున్నారు. అక్కడ మరింత సంక్షోభం తలెత్తే అవకాశం ఉందని చెప్పి మొత్తం వారిని, భారతీయులందరినీ భారతదేశానికి తరలించడం జరిగింది. అది ఆపరేషన్ దేవి శక్తి. రీసెంట్గా మనం చూసి ఉంటాం, 2023లో సహాయ సహకారాలు భారత ప్రభుత్వం నుంచి అందడం లేదని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ భారతదేశంలో తన రాయబార కార్యాలయాన్ని శాశ్వతంగా మూసివేయడం కూడా జరిగింది. శాశ్వతంగా మూసివేశారు. చాలా కీలకమైనటువంటి అంశం. రైట్, దీని తర్వాత మూడవది operation all out. Operation all out ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశము. ఈ ఆపరేషన్ ఆల్ అవుట్ ని 1990 సంవత్సరంలో నిర్వహించింది ఇండియన్ ఆర్మీ. 1990 కాశ్మీర్ ప్రాంతంలో ఉన్నటువంటి మిలిటెంట్లను బయటకు పారద్రోలడానికి చేపట్టినటువంటి చర్యకి ఆపరేషన్ ఆల్ అవుట్ అని పేరు పెట్టడం జరిగింది. నెక్స్ట్ నాలుగవది operation black tornado. Operation black tornado. ఈ ఆపరేషన్ బ్లాక్ టోర్నడోను 2008లో చేపట్టడం జరిగింది. 2008లో నవంబర్ 26వ తేదీన పాకిస్తాన్కి చెందినటువంటి 10 మంది తీవ్రవాదులు ముంబైలో వివిధ ప్రాంతాలలో దాడులకి పాల్పడడం జరిగింది. తాజ్ హోటల్లో, నారిమన్ హౌస్లో, ఓబరాయ్ కేఫ్లో, అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్ రైల్వే స్టేషన్లో దాడులకు పాల్పడ్డారు. ఈ దాడుల్లో అధికారిక లెక్కల ప్రకారము 166 మంది మరణించారు. అయితే ఈ 2008లో ముంబై దాడులలో టెర్రరిస్టులు చేసిన ఆ దాడికి ప్రతీకారంగా లేదా ప్రతిగా లేదా వ్యతిరేకంగా భారత ఆర్మీ చేపట్టిన చర్యకి ఆపరేషన్ బ్లాక్ టార్నడో అని పేరు పెట్టడం జరిగింది. ఓకే, దీని తర్వాత ఐదవది ఆపరేషన్ సైక్లోన్. ఆపరేషన్ సైక్లోన్ ఇది కూడా చాలా కీలకం. ఈ ఆపరేషన్ సైక్లోన్ ని కూడా 2008లో చేపట్టారు. సేమ్ 2008లో ముంబై దాడుల్లో తాజ్ హోటల్లో దాక్కుని ఉన్నటువంటి తాజ్ హోటల్ అంటే టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అంటే దాని యజమాని. ఆ తాజ్ హోటల్లో దాక్కున్న టెర్రరిస్టులను బయటకు వెళ్ళగొట్టడానికి నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ అంటారు. దాన్నే సింపుల్ గా మనం ఎన్ఎస్జి అంటాం. నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ చేపట్టిన చర్యకి ఆపరేషన్ సైక్లోన్ అని పేరు పెట్టడం జరిగింది. అలాగే ఆరవ ఆపరేషను ఆపరేషన్ సర్ప వినాష్. ఆపరేషన్ సర్ప వినాష్. ఈ ఆపరేషన్ సర్ప వినాష్ని 2003లో నిర్వహించడం జరిగింది. 2003లో నిర్వహించిన ఈ ఆపరేషన్ ఉద్దేశం ఏమిటంటే జమ్మూ కాశ్మీర్లో దాక్కొని కాల్పులు జరుపుతున్న టెర్రరిస్టుల పైన ఆర్మీ చేపట్టిన చర్యకు గల పేరు ఆపరేషన్ సర్ప్ వినాష్ అనేది చాలా కీలకం. ఆ తరువాత మనకి ఆపరేషన్ మేఘదూత్ అంటారు. ఆపరేషన్ మేఘదూత్. ఈ ఆపరేషన్ మేఘదూత్ని 1984వ సంవత్సరంలో ఆర్మీ చేపట్టింది. ప్రపంచంలో అతి ఎత్తైన యుద్ధ క్షేత్రమైన సియాచిన్లో పాకిస్తానీ ఉగ్రవాదులు అగత్యానికి పాల్పడితే, ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తే దానిని తిప్పికొట్టడం కోసం భారత ఆర్మీ చేపట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి సహాయక చర్యకి గల పేరు ఆపరేషన్ మేఘదూత్ చాలా important. Next the Operation Pawan. Operation Pawan. ఈ ఆపరేషన్ పవన్ని 1987లో చేపట్టడం జరిగింది. 1987లో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు శ్రీలంకలోని జాఫ్నాలో LTTE ఉగ్రవాదులు, Liberation of Tigers of Tamil Eelam ఉగ్రవాదులని మట్టుబెట్టడానికి భారతీయ ఆర్మీ చేపట్టినటువంటి ఆపరేషన్ కి గల పేరు ఆపరేషన్ పవన్. రైట్. దీని తర్వాత మనకి Operation Blue Star. Operation Blue Star ఇది కూడా చాలా కీలకం. ఇందిరాగాంధీ మర్డర్లో ఇది కూడా ఒక కీలక పాత్ర అని చెబుతారు. 1984లో చేపట్టినటువంటి ఇది ఒక చర్య ఆపరేషన్ బ్లూ స్టార్. పంజాబ్లోని అమృత్సర్లో హర్మిందర్ సాహిబ్ కాంప్లెక్స్, దాన్నే మనం సింపుల్ గా గోల్డెన్ టెంపుల్ అంటాం, స్వర్ణ దేవాలయం. హర్మిందర్ సాహిబ్ కాంప్లెక్స్ నుంచి జర్నైల్ సింగ్ బింద్రాన్ వాలే అనే మత నాయకుడిని బయటకు తీసుకురావడానికి ఆర్మీ చేపట్టినటువంటి చర్య ఆపరేషన్ బ్లూ స్టార్. ఈ ఆపరేషన్ బ్లూ స్టార్ తర్వాతే సిక్కులు తమ పవిత్ర స్థలం అపవిత్రమైందని, మారణాయుధాలతో మా మందిరంలోకి ప్రవేశించారని చెప్పి వారి మనోభావాలు దెబ్బతిని ఇందిరాగాంధీని మర్డర్ చేశారని చెబుతారు. రైట్, అది ఆపరేషన్ బ్లూ స్టార్. అలాగే ఆపరేషన్ స్టీపుల్ చేజ్. నెక్స్ట్ ఏమిటంటే ఆపరేషన్ స్టీపుల్ చేజ్. ఈ ఆపరేషన్ స్టీపుల్ చేజ్ ని 1971లో నిర్వహించడం జరిగింది. నక్సలైట్లకు వ్యతిరేకంగా చేపట్టిన ఒక సంయుక్తమైన చర్య operation steeple chase. Next the Operation Vijay. Operation Vijay. ఈ ఆపరేషన్ విజయ్ని 1961లో చేపట్టడం జరిగింది. పోర్చుగీసు వారి పాలనలో ఉన్న డయ్యూ డామన్, గోవాలను భారత్ యూనియన్లో కలపడానికి చేపట్టిన చర్యకి ఆపరేషన్ విజయ్ అని పేరు. చాలా కీలకం. అలాగే ఆపరేషన్ పోలో. ఆపరేషన్ పోలో. ఈ ఆపరేషన్ పోలోని 1948లో చేపట్టడం జరిగింది. హైదరాబాదు సంస్థానాన్ని భారత యూనియన్లో కలపడం కోసం చేపట్టిన Operation Operation Polo. General JN Chaudhary నాయకత్వంలో ఈ ఆపరేషన్ పోలో విజయవంతంగా నిర్వహించబడడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. Final, last but not least, Operation Gibraltar. Operation Gibraltar. ఈ ఆపరేషన్ జిబ్రాల్టర్ ని 1965లో చేపట్టడం జరిగింది. అదే సంవత్సరం భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం కూడా రావడం జరిగింది. 1965 జమ్మూ కాశ్మీర్లో వివాదాస్పద భూభాగంలో పాకిస్తాన్ సైన్యము ప్రణాళికను అమలు చేసి సైనిక ఆపరేషన్ యొక్క సంకేత నామం ఇది. పాకిస్తాన్ పెట్టుకున్న ఆపరేషన్ పేరు. వారు ఏమని పేరు పెట్టుకున్నారు? ఆపరేషన్ జిబ్రాల్టర్ అని. అంటే భారత భూభాగంలో పాకిస్తాన్ సైన్యం ఒక ప్రణాళికను అమలు చేసే ఒక సైనిక ఆపరేషన్ కి పెట్టుకున్న పేరు. దీని ఉద్దేశం ఏమిటంటే రహస్యంగా నియంత్రణ రేఖను, ఎల్ఓసి అంటారు, లైన్ ఆఫ్ కంట్రోల్ అని, ఆ ఎల్ఓసిని దాటడము, ముస్లిం మెజారిటీ కాశ్మీరీ జనాభాకు మద్దతు ఇవ్వడము, భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం అనే లక్ష్యంతో వారు ఒక ప్రణాళికను రచించుకున్నారు. దానికే ఆపరేషన్ జిబ్రాల్టర్ అని పేరు. దీని మీద మనకి రీసెంట్ గా ఆపరేషన్ జిబ్రాల్టర్ అనే పేరుతో, టైటిల్తో మొదలవుతుంది సినిమా. సీతారామం అని ఒక సినిమా వచ్చింది. చాలా జాగ్రత్తగా చూడండి. ఆపరేషన్ జిబ్రాల్టర్ తో మొదలవుతుంది సినిమా. అందులో మీరు సైనికులు బార్డర్ లో కాపలా కాస్తున్నప్పుడు కొద్దిమంది భారత్లో ప్రవేశించి ముస్లిం జనాభాని రెచ్చగొట్టాలని ప్రయత్నాలు జరుపుతూ చూపిస్తారు ఫస్ట్ సినిమాని. చూడండి, క్లియర్ కట్ గా అబ్జర్వ్ చేయండి. దానికే ఆపరేషన్ జిబ్రాల్టర్. వారు భారత్లో చేపట్టడం కోసం పెట్టుకున్న ఆపరేషన్ పేరు ఇది, ఆపరేషన్ జిబ్రాల్టర్ 1965. కాబట్టి ఇవి చాలా కీలకమైనటువంటి ఆపరేషన్స్, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.